Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం ఐకానిక్ టవర్స్ యొక్క గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మనం అయితే నీరంతా మొత్తం ఈ రోజుతో ఆల్మోస్ట్ అంతా పంపించేశారు. సో అమరావతిలో మన ఐకానిక్ టవర్స్ మొదలైపోయిన పాటే ఎక్కువ ట్రాక్టర్స్ మోటార్స్ పెట్టేసి నీరంతా మొత్తం క్లీన్ చేసేసారు ఇప్పుడు. సో మీరు లాస్ట్ 4 to 3 డేస్కి డిఫరెన్సెస్ చూడొచ్చు క్లియర్గా, అప్పుడు ఎలా ఉన్నదో ఇప్పుడు ఎలా ఉన్నదో. మనకి ఇప్పుడైతే ఐకానిక్ టవర్స్ మొత్తం అక్కడ ఏం వర్క్ జరిగే కంప్లీట్గా ఇప్పుడైతే మొత్తం వాళ్ళు ఏదైతే ఇక్కడ మోటార్లు స్టార్ట్ చేశారో నీరంతా బయటకు పంపించేశారు అనమాట. ఇప్పుడు మొత్తం మొత్తం బయటికి వెళ్ళిపోయింది అనమాట. మీరు క్లియర్గా చూడొచ్చు, ఎక్కువ ట్రాక్టర్స్లో ఇక్కడ మోటార్లు పెట్టి చేసిందంతా.
స్థలం నుంచి వాటర్ అనేది బయటికి పోతుంది.
సో మనకు ఇంకా 1, 2, 3 టవర్స్ దగ్గర ఆల్మోస్ట్ అంతా మొత్తం క్లీన్ అయిపోయిందండి. మిగతా వర్క్స్ మాత్రం స్టార్ట్ చేయబోతున్నారు. సో అతి త్వరలో ఈ మిగతా వాటర్ అంటే దాదాపు 1 or 2 డేస్లో మొత్తం రిమైనింగ్ వాటర్ అంతా మొత్తం పంపించేస్తారు. అది ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రీవియస్ చేశారు, కానీ కొంచెం వాటర్ అనేది మధ్యలో అనివన్ కాని వల్ల ఎలక్షన్ ఎమ్మెల్సీ వచ్చిన వల్ల అలాగే ఉంచేశారు అప్పట్లో. సో ఆ వాటర్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. మిగతా పనులు అయితే మొదలు పెట్టేశారు వాటికి కావాల్సిన మిగతా పనుల కోసము. మీరు అప్పటికి ఇప్పటికి డిఫరెన్సెస్ చూడొచ్చు. ఇదండి 2, 3, 4 టవర్స్ ప్రజెంట్ సిచ్యువేషన్. అప్పుడు ఇప్పటికి డిఫరెన్సెస్ చూడొచ్చు మీరు, ఎంత క్లియర్ వాటర్ అయితే ఉందో, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఉందో. సో మనకు అమరావతిలో వర్క్స్ అన్నీ శరవేగంగా సాగుతున్నాయి చూడండి. సో మొత్తం ఎంత బాగా కనిపిస్తున్నాయి టవర్స్ అప్పుడు. సో డే అండ్ నైట్ మొత్తం వర్క్ చేసి వాళ్ళకి ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయితే చేసేసారు. ఇప్పుడు ఒక పక్క వర్షం పడినా కానీ మొత్తం వాళ్ళకి ఇచ్చిన పనులు మొత్తం టార్గెట్ మొత్తం త్వరగా వాళ్ళు చేసేసారనమాట. మొత్తం నీరంతా బయటకు పంపించేశారు. దాన్ని ఇది దీంతోపాటు మిగతా వర్క్స్ కూడా స్టార్ట్ చేసేసారు అమరావతి పనులు ఐకానిక్ టవర్స్ దగ్గర. సో నెక్స్ట్ జరగబోయే పనుల కోసం వాళ్ళు మొత్తం సిద్ధం చేసుకుంటున్నారు, మీరు చూడొచ్చు. ఇదండి ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు టవరు, ఇది టవర్ 1 దగ్గర సిచ్యువేషను. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషను ప్రీవియస్గా ఉన్న చూడొచ్చు, ఇప్పుడైతే అప్పటికి ఇప్పటికి డిఫరెన్సెస్. సో ఇక్కడైతే కొద్ది వాటర్ ఇది కూడా అయిపోతుందండి. సో మొత్తం ఈ చాలా ట్రాక్టర్ మోటార్స్ పెట్టేసి మొత్తం నీరంతా తోడేశారు. సో ఇప్పుడైతే ఐకానిక్ టవర్స్ దగ్గర నెక్స్ట్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి శరవేగంగా. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో ప్రీవియస్గా ఉన్న దానికి ఇప్పటికి డిఫరెన్సెస్ చాలా క్లియర్గా తెలుస్తుంది కదా మనకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.
చదవండి.
अभी बड़ा बड़ा।